The DyatlovPass incident. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరంలో తొమ్మిది మంది అనుభవజ్ఞులైన హైకర్లు ఊరాల్ పర్వతాలకు ప్రయాణమయ్యారు. వారి ప్రయాణం సాఫీగా సాగుతున్నట్టు కనిపించినప్పటికీ కొన్ని రోజుల తర్వాత వారు ప్రాణాలు కోల్పోయిన స్థితిలో కనబడడం భయానకంగా మారింది. వారి మృతదేహాలు చల్లాచెదురుగా పడి ఉన్నాయి. వారిలో కొంతమందికి వారి నోటిలోని నాలుక లేదు. అలాగే వారి మొండెం, తల వేరుగా పడి ఉన్నాయి. ఆ హైకర్లు వేసుకున్న గుడారాలను శాస్త్రవేత్తలు పరిశీలించి వాళ్ళు లోపల నుంచి దేన్నో చూసి ఆ టెంట్లో నుంచి కత్తితో ఆ టెంట్ను రెండు ముక్కలుగా కోసి బయటకు పరిగెట్టారంట. కానీ వాళ్ళు దేనిని చూసి భయపడ్డారు? వారి మరణం వెనుక నిజమైన మిస్టరీ ఏమిటో ఇప్పటికీ తెలియదు. కొందరు సైనిక ప్రయోగాలని, మరికొందరు ఏదో పరలోక శక్తులని కారణంగా భావిస్తున్నారు. కానీ నిజంగా ఏమి జరిగిందో ఎవ్వరికీ ఖచ్చితంగా తెలియదు. అక్కడ ఏమి జరిగిందని మీరు భావిస్తున్నారో కామెంట్లో తప్పకుండా తెలియజేయండి.